హాయ్, హలో, నమస్తే. నేను మీ శనార్థి సురేందర్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కొందరి పాత్ర కీలకమనేది అందరికీ తెలుసు. అయితే అందులో క్యూన్యూస్ అధినేత తీన్మార్ మల్లన్న కూడా ఒకరు. యూట్యూబ్ వేదికగా మార్నింగ్ న్యూస్లో ప్రజలను ఎంతో చైతన్యపరుస్తూ కేసీఆర్ సర్కారు ఆగడాలను ఎండగట్టిన ఏకైక వ్యక్తి ఆయన. బీఆర్ఎస్ గవర్నమెంట్ను ప్రశ్నిస్తున్నందుకు మల్లన్నపై తొంభైకి పైగా కేసులు బనాయించి వంద రోజులు జైల్లో పెట్టిన చరిత్ర కేసీఆర్ది. అయినా మల్లన్న దడవలేదు. కేసీఆర్, కేటీఆర్లు కుట్ర పన్ని మల్లన్నను చంచల్గూడ జైల్లో పెట్టి ఆయనను భార్య పిల్లలకు దూరం చేశారు. అయినాక కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు సహా ఉన్నతాధికారులను వెంటాడుతూ ప్రజలకు అండగా నిలిచారు. రెండు పర్యాయాలు టీఆర్ఎస్ను గద్దెనెక్కించి పదేళ్ల కల్వకుంట్ల పాలనలో తెలంగాణ జనం పడుతున్న అష్టకష్టాలను గొంతెత్తి కొట్లాడిన ఓ సీనియర్ జర్నలిస్ట్ తీన్మార్ మల్లన్న. ఆయన గురించి ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలాసేపు చెప్పినా ఒడవదు. మల్లన్న స్వరాష్ట్రంలో ఆరు లక్షల కోట్లకు పైగా అప్పుల కుప్పజేసి మన మీద పెట్టిన సంగతి అందరికీ ఎరికే. కల్వకుంట్ల దొంగల ముఠ ఏం దోపిడీ చేసిందో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్లన్న విప్పి చెప్పిండు. క్యూ న్యూస్ ఛానల్లో మార్నింగ్ న్యూస్ అధికార పార్టీ నేతలు, ఆఫీసర్ల ద్వారా మోసపోయిన జనానికి అండగా నిలిచి న్యాయం జరిగేందుకు మల్లన్న కృషి చేసిండు. అంతకు ముందు నుంచి తాను మేడ్చల్ నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చాలాసార్లు చెప్తూ వచ్చాడు. అక్కడ ఉన్న పేదలను ఆదుకునే ప్రయత్నం చేశారు మల్లన్న. జిహెచ్ఎంసి కార్మికులను అండగా నిలుస్తూ నిత్యావసరాలు సహాయం చేయడం జరిగింది. నిరుపేద విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఇలాంటి అనేక సహాయ కార్యక్రమాలు మేడ్చల్ నియోజకవర్గంలో చేయడం జరిగింది. మంత్రి మల్లారెడ్డి అంగూటిని ఓడిస్తానని ఛాలెంజ్ కూడా చేశారు మల్లన్న. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరిన మల్లన్న మేడ్చల్ ఎమ్మెల్యే స్థానాన్ని తనకే ఇవ్వాలని కూడా పట్టుబట్టాడు. అయితే కాంగ్రెస్ అధిష్టానము పార్టీ గెలుపు కోసం పనిచేయాలని ప్ర ఆయనకు ప్రచార కమిటీ బాధ్యతలు అప్పగించింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ను తీసుకొచ్చేందుకు మల్లన్న శాయశక్తులా కృషి చేశారని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు నియోజకవర్గాల్లో హస్తం పార్టీ అభ్యర్థుల తరఫున ప్రచారం చేసి అధికార పార్టీ బీఆర్ఎస్ అభ్యర్థులను ఓడించాలని పిలుపునివ్వడం జరిగింది. ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా నిలిచే క్యాండిడేట్ల దందాలు, అక్రమ సంపాదనపై అక్కడి ఓటర్లు, ప్రజలకు తీన్మార్ మల్లన్న తెలియజేశాడు. కేసీఆర్ తెలంగాణ కోసం కొట్లాడినందుకు మొదటిసారి రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో అరవై నాలుగు సీట్లు గెలిపించగా, అధికార పీఠమెక్కాడు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎనభై ఎనిమిది స్థానాల్లో గెలిచి రెండోసారి కూడా కేసీఆర్ సీఎం పదవి కట్టబెడితే తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి అప్పుల తెలంగాణ చేసి రాష్ట్రాన్ని చివరకు దివాలా తీయించాడు. అయితే ఇదే విషయాన్ని ఊర్లు తండాలలో ఉండే సామాన్యులకు తెలిసేలా అన్నీ విప్పి చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిచేందుకు కారు గుర్తుకు ఓటేయకుండా చేసిన ఘనత తీన్మార్ మల్లన్నది. కాగా గత నెల అక్టోబర్ ముప్పైన రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనం కాంగ్రెస్కు పట్టం కట్టడం జరిగింది. కాంగ్రెస్ అరవై నాలుగు, సిపిఐ ఒక్క స్థానాల్లో ప్రజలు గెలిపించారు. అయితే అందులో తీన్మార్ మల్లన్న ప్రచారం చేసిన ఇరవై ఐదు స్థానాల్లో అభ్యర్థులు గెలవడం గమనార్హం. అదేవిధంగా పాలకుర్తి, ఆలేరు, తుంగతుర్తి, ఇబ్రహీంపట్నం వంటి పలు స్థానాల్లో తీన్మార్ మల్లన్న ప్రచారం చేయడం వల్లనే ప్రత్యర్థి party B R S candidates Errabelli Dayakar Rao, Gongidi Sunitha, Gadari Kishore, Manchireddy Kishan Reddy ఓడిపోవడం ప్రధాన కారణమని కారు గుర్తు పార్టీ వాళ్లే ఒప్పుకున్నారు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్కు ప్రజలు ఓటేస్తే మల్లన్న ప్రచారం చేయడం ద్వారా రాష్ట్రంలో నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు, రైతులు ఐదు నుంచి పది శాతము చేయి గుర్తుకు ఓటే గుద్దారనేది జగమెరిగిన సత్యం. ఇంత కష్టపడ్డ ఆయనకు కాంగ్రెస్ హైకమాండ్ ఏ పదవి ఇచ్చి గౌరవిస్తుందనేది చర్చనీయాంశం అవుతుంది. ఈ విషయంపై మల్లన్నకు ఎమ్మెల్సీతో పాటు మంత్రి పదవి ఇస్తారని, మరోవైపు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తారని అనేక ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే తాజాగా భువనగిరి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో నిలుస్తున్నారని, ఆయన సేవలు కేంద్రంలో వాడుకోవాలని సోనియా, రాహుల్ గాంధీలు యోచిస్తున్నట్లు తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా వస్తున్న ఊహాగానాల్లో కాంగ్రెస్ అధిష్టానము మల్లన్నకు ఏ పదవి ఇచ్చి గౌరవిస్తుందనేది వేచి చూడాలి మరి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.